నాగార్జున కుటుంబం అక్కినేని అఖిల్ పెళ్లిని చాలా సింపుల్‌గా చేసేశారు. అయితే రిసెప్షన్ కూడా పెద్దగా ఘనంగా చేస్తారని అన్నారు కానీ అదేమీ పెద్దగా కనిపించడం లేదు. అయితే అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల పెళ్లికి అఖిల్ కోరిక మేరకు సమంత ఎంట్రీ అనేది అదిరిపోయిందనే చెప్పొచ్చు. అయితే సమంత ఎంట్రీ ఇవ్వటము, ఇక కొత్త దంపతుల్ని ఆశీర్వదించటం, కేవలం పావుగంట సేపు అక్కడ కూర్చుని తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవటం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ఇక అఖిల్ ఇచ్చిన మాటకి ఇప్పుడు పూర్తిగా దానికి న్యాయం చేసే దిశగా సమంత ఉందని చెప్పుకోవాలి. అయితే సమంత నిజానికి ఎన్నో రకాల ఒడిదుడుకులు తన జీవితంలో ఫేస్ చేసింది. ముఖ్యంగా తన మొదటి పెళ్లి క్యాన్సిల్ అవ్వటం కానీ, లేకపోతే ఆ తర్వాత మయోసైటిస్ కానీ, వాళ్ళ ఫాదర్ చనిపోవటం కానీ, మధ్యలో సోషల్ మీడియా నెగటివిటీ కానీ, ఇదంతా తన లైఫ్‌ని ఒక్కసారిగా ఫ్రస్ట్రేషన్‌లోకి తోసేశాయి. అయితే అదంతా పోవాలి అంటే తనిప్పుడు హ్యాపీగా సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలి. ఇదే విషయాన్ని అఖిల్ చాలా ఖచ్చితంగా చెప్పాడు. అయితే ఈ కోరిక మేరకు తను నిజానికి సెప్టెంబర్‌లో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది. కానీ జూలైలోనే సమంత అలాగే రాజ్ నిడుమోరు పెళ్లి జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ఇదంతా కూడా అఖిల్ పెళ్లి నుంచి రావటం వల్లే ఇదంతా జరిగిందా? పూర్తిగా పరిస్థితి తారుమారైందా అన్న విషయం కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అఖిల్ తన మాజీ వదినైన సమంత మనసు మార్చి తనని రెండో పెళ్లి చేసుకునేలాగా నడిపిస్తే మాత్రం క్రెడిట్ చైతన్య కాదు అఖిల్ కనే చెప్పుకోవాలి.